హాయ్, మా సొంత ఊరు కొత్తపేట దగ్గర దర్గా అనమాట. మా చిన్నప్పటి నుంచి మేము కాలేజీ స్కూల్ పిల్లప్పటి నుంచి ఈ దర్గా దగ్గరికి వచ్చేవాళ్ళం. కొన్ని అనివార్య కారణాల వల్ల పెద్ద అయ్యే కొద్దికి రాకపోవడం వల్ల చాలా రోజుల తర్వాత ఎలక్షన్ టైంకి ఊర్లో ఉండడం వల్ల కొంత సమయం దొరకడం వల్ల మళ్ళీ దర్గాకు వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. చాలా ఫేమస్ మా కొత్తపేట గ్రామానికి గర్వంగా చెప్పుకోవడానికి దర్గా అనమాట ఇది. మీరు చూసారా, ఇక్కడ హిందువుల ఫోటోలు కూడా ఉన్నాయి. అంత గౌరవంగా ఉంటాము. ఇదిగో బొమ్మలు, హిందూ దేవతల బొమ్మలు కూడా. పనులలో పడిపోయి కులాలని మతాలని అన్నీ గౌరవించకుండా మీరు దూరం అవ్వకండి. అన్ని మతాలను గౌరవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు ఎవరు శాశ్వతం కాదు. ఉన్నప్పుడే అందరితో కలిసిమెలిసి ఉన్నాము. వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, నీ వంతు బాధ్యతగా నువ్వు అన్ని మతాలను గౌరవించడం నేర్చుకో. ఇదే నేను చెప్పదలుచుకున్నది. మన పిల్లలకు కూడా ఇదే నేర్పించాలి. బాయ్.